తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది వారి నాయకత్వంలో ఈ రాష్ట్రం చెందాలని వారికి నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి స్వయంగా పిలిచి టికెట్ ఇస్తామని చెప్పి అన్ని మనము కూడా రాష్ట్రాన్ని అటు సంక్షేమం ఇటు అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా ముందుకు తీసుకెళ్లా అభివృద్ధి పూర్తిగా నిలిచిపోయినందున అభివృద్ధి ప్రదాత ఇటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కావచ్చు ఇటు హైదరాబాద్ని కావచ్చు అటు ఆంధ్రప్రదేశ్ని కావచ్చు అభివృద్ధి పదాలు ముందుకు సాగాలని పరిశ్రమలు రావాలని యువతికి ఉద్యోగ అవకాశాలు పెరగాలని చెప్పి ఇవన్నీ ఉండాలి పాపం గారే రావాలనే ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో లోకేష్ బాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది సరైన ప్రాధాన్యత నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి తగిన నిధులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించినప్పటికీ ఐదు పాటు మా నియోజకవర్గానికి కావాల్సినటువంటి రకరకాల అభివృద్ధి నేను వినత పత్రాలు ఇవ్వట ఆ వినక పత్రాలు మొత్తం కూడా ముట్టదాఖలయ్యే పరిస్థితి చెప్తే ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి నేరుగా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా నాకు లేని పరిస్థితుల్లో నేను నియోజకవర్గ అభివృద్ధి కోసం నేను ఈ రోజు తెలుగుదేశం పార్టీ లో చేరడం జరిగింది నేను లోకేష్ గారిని ఒకటే అడిగాను బాబు నాకు నియోజకవర్గానికి అభివృద్ధి చేయడం కావాలి నేను నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం కోసమే నేను ఈ నిర్ణయం తీసుకున్నానంటే అన్నా తప్పకుండా మీకు అభివృద్ధి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో లోకేష్ ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణం కోసం ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ రోజు తీసుకున్న ఈ నిర్ణయాన్ని కలిసి పనిచేసిన అందరూ కూడా నాకు మద్దతు ఇస్తా ఉన్నారు కానీ వాళ్ళందరికీ దురదృష్టకరమైన సంగతి ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి గౌరవం పది సంవత్సరాల కాలం పార్టీ కోసం అవేర్నెస్ లో కష్టపడి పనిచేసిన కార్యకర్తలకి పార్టీ అధికారంలోకి వచ్చాక అభివృద్ధి పేరట కొన్ని నిధులు కేటాయించి బిల్డింగ్లు కావచ్చు రోడ్లు కావచ్చు డ్రైన్లు కావచ్చు ఇతర అభివృద్ధి కార్యక్రమాలు చేయించి వాటికి నిధులు విడుదల చేయకుండా ఆ కార్యక్రమం పార్టీ కుటుంబ సభ్యులందరినీ నాన్న హింస పెట్టి బాధలు పెట్టి ఈరోజు ఆ కుటుంబం అంతా నాతోనే ఉన్నారు కానీ చివరి నిమిషంలో ఈ రోజున మేము ఇక్కడ ఉంటే కనుక వచ్చే వారం రోజుల్లో బిల్లులు చెల్లిస్తాం ఏవైతే వాళ్ళకి ప్రభుత్వం నుంచి బకాయిలు ఉన్నాయో అవన్నీ ఇస్తామని చెప్పి ఈరోజు నాతో పాటు రావాల్సిన నియోజకవర్గంలో ఎంపీసీలు జెడ్పీటీసీలు అందరు రాకారు వాళ్ళు ఎక్కడున్నా నా శ్రేయులు అసలే వాళ్ళు అక్కడ పూర్తిగా గుర్తించారు సంక్షేమం అనే మేకం ఏదైతే ఆ క్రమంలో రోజు ప్రజలు రోడ్ల మీద చూసిన ప్రతి ఇబ్బందులు అన్ని గమనించారు తప్పకుండా అభివృద్ధి కోసం వారందరూ కూడా నాతో కలిసి త్వరలో నడుస్తారు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం పురోభివృద్ధి చెందాలని చెందుతుందని ఆకాంక్షిస్తూ నేను గతంలో ఖచ్చితమైన ప్రకటన చేశాను ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పనిచేయాలని చేస్తానని ఒకటికి నాలుగు సార్లు నల గురించి చెప్పింది నేను ఆయన ఎందుకంటే నాకు స్వయంగా వారు మాటిచ్చారు ఎన్నికలకు ముందు నేను కలిసినప్పుడు అమరావతి మీద నిర్ణయం ఈ నిర్ణయం ఏంటి అని అడిగితే ఖచ్చితంగా నేను ఎన్నికలు ఇల్లు కట్టుకుంటున్నాను ఆఫీస్ కట్టుకుంటున్నాను అమరావతి ఇక్కడే ఉంటుందని చెప్పి మాట మార్చారు తర్వాత ముందు రాజధానులు అన్నారు అట్లాగే అభివృద్ధికి నిధులు కేటాయిస్తా మూడు కేటాయిస్తాను ఇంతగతంగా నిధుల కోసం కలిసినప్పుడు ప్రతి సందర్భంలో చెప్పారు దేవుని ఉమాయిస్తావాలంటే వ్యక్తిని చెప్తే మనకు వేరే మార్గం లేదు కృష్ణప్రసాద్ ముందుకు అభివృద్ధికి నిధులు కేటాయించాలని చెప్పి స్వయంగా ఆ లెటర్ల మీద రాయటం కానీ ఏ ఒక్క రోజు కూడా ఆయన చెప్పిన మేరకు నిధులు విడుదల చేయడం వల్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం వల్ల నేను ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తుందని తెలియజేస్తూ నాకు ఈ విషయంలో సహకరించిన మైలవరం నియోజకవర్గ ప్రజా రంగానికి నన్ను శాసనసభ్యులుగా గెలిపించిన మైలవరం నియోజకవర్గం ప్రజలకి తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తెలుగుదేశం పార్టీ నుంచి సేవ చేసుకునే అవకాశం కల్పిస్తుంది ధన్యవాదాలు